మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది కదా, ఏప్రిల్ 10న ఢిల్లీ క్యాపిటల్స్కి ఆర్సీబీకి మధ్య బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఓ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ఆర్సీబీ విసిరిన 164 పరుగుల లక్ష్యాన్ని ఢిల్లీ 17.5 ఓవర్లోనే చేస్ చేసేసింది. ఆ మ్యాచ్లో ఢిల్లీని దగ్గరుండి గెలిపించింది KL Rahul. 53 బాల్స్లో 7 ఫోర్లు 6 సిక్సర్లతో 93 పరుగులు చేసిన KL Rahul స్టబ్స్తో కలిసి ఆర్సీబీపై రుద్రతాండవమే ఆడాడు. ఆర్సీబీ బౌలర్లకు సౌండ్ ఆఫ్ చేస్తూ 6 వికెట్ల తేడాతో డీసీ విజయం సాధించిన తర్వాత చిన్నస్వామి గడ్డపై ఇదిగో ఈ సెలబ్రేషన్ చేశాడు రాహుల్. Kantara సినిమాలో రిషభ్ శెట్టి చేసిన సీన్ను ఇక్కడ రీక్రియేట్ చేశాడు రాహుల్. బ్యాట్ను నేలలో దింపుతూ ఈ నేల నాది, చిన్నప్పటి నుంచి ఇదే పిచ్పై ఆడి పెరిగిన వాడిని కనుక దీనిపై మొత్తం హక్కు అంతా తనకే ఉందంటూ రాహుల్ రీక్రియేట్ చేసిన Kantara సీన్ సోషల్ మీడియానైతే షేక్ చేసింది. అయితే ఆ రోజు సైలెంట్ అయిపోయిన ఆర్సీబీ ఇప్పుడు రివెంజ్ తీర్చుకునే టైం ఇవాళ వచ్చింది. ఇవాళ నైట్ జరిగే మ్యాచ్లో ఢిల్లీని ఢీకొడుతోంది ఆర్సీబీ. గెలిచిన టీం ఫస్ట్ ప్లేస్కి కూడా వెళ్తుంది అనేది ఓ ఎత్తు అయితే, ఢిల్లీ విరాట్ కోహ్లీకి హోమ్ గ్రౌండ్. మరి కోహ్లీ కూడా చిన్నప్పటి నుంచి ఇదే గ్రౌండ్లో క్రికెట్ ఆడి పెరిగినవాడు. మొన్న రాహుల్ చేసిన దాన్ని గుర్తుపెట్టుకున్న కోహ్లీ ఖచ్చితంగా ఈరోజు ఆర్సీబీని ఢిల్లీ గడ్డపై గెలిపించి Kantara సీన్ను రీక్రియేట్ చేస్తాడని, రాహుల్ బెంగళూరులో ఆడి పెరిగితే తన్ను ఇంతటి వాడిని చేసింది ఢిల్లీ అని కోహ్లీ కూడా స్టేట్మెంట్ పాస్ చేసేలా బ్యాటింగ్ చేస్తాడంటూ ఓర మాస్ హైపిస్తున్నారు ఆర్సీబీ ఫ్యాన్స్.